పప్పులు బొరుగుల కాంబినేషన్తో పట్టి చాలా చాలా టేస్టీగా. ఇందులో ఇంకోటి కూడా యాడ్ చేశాను. ఈ మూడిటి కాంబినేషన్తో ఈ పట్టి చాలా టేస్టీ. కడాయి పెట్టేసుకొని ఒక పెద్ద కప్పు మైన పప్పులు వేసేసుకొని ఒక్క నిమిషం పాటు దూరగా వేంపేసుకొని స్టవ్ బంద్ చేసుకున్న తర్వాతకి ఇంకో పెద్ద కప్పు బొరుగులు కూడా వేసేసుకొని ఇలా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని ఏ కప్పుతో అయితే మనం పప్పులు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లం తీసేసుకొని ఇలా బెల్లం కరిగేలోపు ప్లేట్కి అనేది నెయ్యి పట్టించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పూర్తి బెల్లం కరిగిన తర్వాతకి ఇందులోకి ఒక స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసేసుకొని ఇలా మధ్య మధ్యలో వాటర్లో వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. ఎప్పుడైతే ఇలా గలగల అనిందంటే అప్పుడు గట్టం పాకం రెడీ అయినట్టు అర్థము. ఇప్పుడు డ్రై కొబ్బరి తురుము పెట్టుకున్న డ్రై కొబ్బరి ఒక కప్పు వేసి వేయించి పెట్టేసుకున్న బొరుగులు పప్పులు కూడా ఇందులో వేసుకొని మీ స్టవ్ అనేది పూర్తి మీడియంలోనే పెట్టేసుకోవాలి రెడీ అయ్యేదాకా. ఇలా మొత్తం అంతా కలిసిన తర్వాతకి స్టవ్ బంద్ చేసి ప్లేట్లో వేసేసుకొని మనం నచ్చిన షేప్ కట్ చేసుకోవడమే. పప్పుల పట్టి రెడీ.